చూసినారా బండి? తాండవం బండి, అఖండ తాండవం బండి ఎట్టుంది?
ఎట్టున్నది? సూపర్.
తాండవం ఆడబోతుందయ్యా. చూసారా బండి ఎట్టా ఉంది? బా, ఈ బండితో బాలా సినిమాకి వెళ్తుంటే ఉందిరా.
ఆ,
అజానే వేరు అబ్బాయి, అది బాలయ్య అంటే.
ఆ,
అది చూసావా? శూలం శూలం ఎట్టా ఉంది? అది దిగిందనుకో ఎట్లా ఉండిద్ది అనుకున్నా?
ఆ, సమ్
శత్రువుకి తాండవమే ప్రళయ తాండవం ఆడిపోతుందన్న.
ఆ.
ఏడు సీన్లు చూసినాక రక్తం ఉడుకుతుందన్న. నిన్న తల సీను చూస్తుంటే ఇది లేపలేను గానీ దీన్ని కూడా విరగేయాలనుకున్న ఫీలింగ్ కలుగుతుందన్న. జై బాలయ్య!
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. అఖండ తాండవమే మామూలుగా రావట్లే బాలయ్య. లేట్ అయ్యి వచ్చినా కూడా లేటెస్ట్ వస్తున్నాడు. సనాతన ధర్మాన్ని కాపాడే యువతుడు, ధీరుడు మన బాలయ్య బాబు. అర్థమైందా? ఇక్కడ హైందవ ధర్మం అనేది ఎట్లా ఉంటుందో ప్రతి ఒక్కరికి చాటి చెప్పడానికి బాధ్యతలు మర్చిపోయిండ్రు, ఇంటి ఫ్యామిలీలను మర్చిపోయిండ్రు, దేవుళ్ళని మర్చిపోయిండ్రు, భక్తి మర్చిండ్రు, పూజలు మర్చిండ్రు. అలాంటి వాళ్ళకు సాక్షాత్ శివుణ్ణి శివుణ్ణి పోలినటువంటి మన బాలయ్య బాబుని ఈరోజు శివ తాండవం ఆడబోతున్నాడు. ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడాలి. ఇంకోటి చెప్తున్నా, ఏయ్ బాలయ్య అఖండ చూసిరు కదా, ఒక్కరు చెప్తున్నా, బాలయ్య వచ్చిండు. నిన్న మొన్న కొంతమంది రాలేడు అనుకున్నారా, రాడనుకున్నారా? వచ్చిండు పులి సింహం, సింహం. జై బాలయ్య, జై జై బాలయ్య. రికార్డుల మోత మోగిపోతుంది. ఇలాంటి రికార్డ్స్ ఎవ్వరు క్రియేట్ చేయలేరు. అలాంటి రికార్డ్స్ మన బాలయ్య బాబుకే సొంతం. జై బాలయ్య, జై జై బాలయ్య.